Bigg Boss Telugu season ఇప్పుడు పూర్తిగా ఎమోషనల్ స్టేజ్ కు చేరుకుంది. సెప్టెంబర్ ఏడున అట్టహాసంగా ప్రారంభమైన ఈ షో ఎన్నో ట్విస్టులు, గొడవలు, స్నేహాలు, కన్నీళ్లు, నవ్వులతో ప్రేక్షకులను బాగా ఎంగేజ్ చేసింది. దాదాపు మూడు నెలలకు పైగా సాగిన ఈ ప్రయాణానికి ఇప్పుడు ఎండ్ కార్డ్ పడబోతోంది. డిసెంబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ ఫినాలే జరగనుందని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లో గ్రాండ్ ఫినాలే ప్లాన్ చేయగా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో చివరి వారం మొదలైంది. నిన్నటి ఎపిసోడ్ అయితే పూర్తిగా భావోద్వేగాలతో నిండిపోయింది. డబల్ ఎలిమినేషన్ వారం కావడంతో శనివారం సుమన్ శెట్టి ఎలిమినేట్ అయ్యారు. అతనితో పాటు ఆదివారం భరణి కూడా హౌస్ నుంచి బయటకి వెళ్లిపోయాడు. దీంతో బిగ్ బాస్ హౌస్ లో ఇక ఐదుగురు మాత్రమే మిగిలారు. ఇమాన్యుయల్, తనూజ, డీమాన్ పవన్, కళ్యాణ్ పడాల, సంజన వీరే ఈ సీజన్ టాప్ ఫైవ్ ఫైనలిస్టులు. భరణి ఎలిమినేషన్ అనగానే హౌస్ లో ఒక్కసారిగా నిశ్శబ్దం ఏర్పడింది. ముఖ్యంగా తనూజ అయితే పూర్తిగా షాక్ అయిపోయింది. హౌస్ లో భరణిని నాన్న అని పిలుస్తూ అతనితో ఎంతో ఎమోషనల్ బాండ్ ఏర్పరచుకున్న తనూజ భరణి ఎలిమినేట్ అవుతాడని ఊహించలేదు. ఎలిమినేషన్ అనౌన్స్ చేసిన వెంటనే ఆమె నియంత్రణ కోల్పోయి భరణి కాలు మీద పడిపోయింది. నాన్న నాన్న అంటూ ఆమె చేసిన ఆ సీన్ చూస్తే ప్రేక్షకుల కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరిగాయి. భరణి మాత్రం ఎంతో ఓపికగా తనూజాను లేపి ఆశీర్వదిస్తూ ధైర్యం చెప్పాడు. ఈ సమయంలో మరోవైపు ఇమాన్యుయల్ స్పందన మాత్రం భిన్నంగా కనిపించింది. భరణి ఎలిమినేట్ అవ్వగానే అతను ఆనందంతో చప్పట్లు కొట్టడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. అయితే బయటకు వెళుతూ భరణి చెప్పిన మాటలు మాత్రం చాలా పాజిటివ్ గా ఉన్నాయి. నా వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే క్షమించండి. నేను టాప్ ఫైవ్ లో ఉండాలని కోరుకున్నాను, కానీ మీరందరూ టాప్ ఫైవ్ కి అర్హులు. మీ అందరికీ ఆల్ the best అంటూ హౌస్ ని వీడాడు. తనూజ కాళ్ళ మీద పడినప్పుడు ఆమెను ఆశీర్వదించి నువ్వు అనుకున్నది సాధిస్తావు అంటూ ధైర్యం చెప్పాడు. బయటకు వెళ్లి కూడా ఇదే మాట మా నాన్నకు చెబుతాను అంటూ తనూజ ఎమోషనల్ అయింది. స్టేజ్ మీదకు వచ్చిన భరణికి నాగార్జున అతని బిగ్ బాస్ జర్నీ వీడియోను చూపించారు. ఆ వీడియోలో తనూజ, దివ్య, సుమన్ శెట్టి తప్ప మిగతా హౌస్ మేట్స్ కనిపించకపోవడం గమనార్హం. ఆ తర్వాత ఒక్కొక్కరి గురించి భరణి తన అభిప్రాయం చెప్పాడు. ఇమాన్యుయల్ తో మొదటి నాలుగు వారాలు చాలా బాగా ఉన్నాయని, మధ్యలో కొంత గ్యాప్ వచ్చినా అతనిపై ఎలాంటి దురుద్దేశం లేదని స్పష్టంగా చెప్పాడు. కళ్యాణ్ పడాల గురించి మాట్లాడుతూ అతనికి కప్ కొట్టే సామర్థ్యం ఉందని ఆల్ the best అని విష్ చేశాడు. సంజన విషయానికి వస్తే ఫైటింగ్ స్పిరిట్ ఉంది కాబట్టే ఇంత దూరం వచ్చిందని అన్నాడు. డీమాన్ పవన్ గురించి మాట్లాడుతూ అతను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని, అతని డ్రీమ్స్ నెరవేరాలని కోరుకుంటున్నానని చెప్పాడు. చివరిగా తనుజ వైపు చూసి నీ ఫ్యూచర్ బాగుండాలి, నీ పెళ్లికి నన్ను తప్పకుండా పిలువు, నేను వస్తాను, నువ్వే ట్రోఫీ ఎత్తాలి అని చెప్పడం అందరినీ కదిలించింది. ఆ మాటలు వింటూ తనూజ కన్నీళ్లు పెట్టుకుంది. ఇక ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో చివరి ఐదుగురు మాత్రమే మిగిలారు. చివరి వారం కావడంతో ప్రతి క్షణం చాలా కీలకంగా మారింది. ఇక ఓటింగ్ కూడా పూర్తిగా విన్నర్ కోసం జరుగుతోంది. ఎవరి ఫ్యాన్ బేస్ ఎంత స్ట్రాంగ్ గా ఉందో ఈ వారం తేలిపోనుంది. ఆదివారం గ్రాండ్ ఫినాలే జరగబోతుండగా ట్రోఫీ ఎవరి చేతికి వెళ్తుందన్న ఉత్కంఠ ప్రేక్షకుల్లో మరింత పెరిగింది. ఈ సీజన్ కు సరైన ముగింపు ఎవరు ఇస్తారో చూడాలి. ఇంకొన్ని రోజుల్లో బిగ్ బాస్ హౌస్ మూతపడనుంది. ఒకరు మాత్రమే విజేతగా నిలవనున్నారు.